బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి.
కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇవ్వడం పట్ల ఏ- ఏమంటారు మీరు?
కరెక్ట్ సెలెక్ట్ చేసిందండి, కరెక్ట్ ఎలక్ట్ అవుతాడు. నవీన్ గారి పేరు ఎందుకు సెలెక్ట్ చేసిందంటే ఆయన లోకల్, లోకల్లో అట్రాక్షన్ పర్సన్, ఆయన సమాజ సేవకుడు. నీవు ఇప్పుడు ఎలక్షన్ వచ్చిందనే సేవ చేయడం కాదు, ఆయన ఎప్పటి నుంచో సేవ చేస్తున్నాడు. ఒక నలభై ఏళ్ల నుంచి, ముప్పై నలభై ఏళ్ల నుంచి వాళ్ళ నాన్న సమాజ సేవ చేస్తూ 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 ఈడికి వచ్చాడు. ఇప్పుడు ఈయనను మట్టిలో మాణిక్యం లాగా గుర్తించారు. లేకపోతే ఈయనను గుర్తించడము ఎవరో గుర్తిస్తే ఇంకా కష్టం ఉండే. ఇప్పుడు రూరల్ లోకల్ పార్టీ గుర్తించింది కాబట్టే ఈ మన ఉన్నటువంటి government Congress party, Congress party కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఆయనకు మంచి విలువ ఉంటుంది. కంపల్సరీ వేరే పార్టీ గెలిచినా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అడగవలసిందే. కాబట్టి ఈయన అడిగితే ఈయనకు అడగవలసిన అవసరం లేదు, మినిస్టర్ పదవి వచ్చే ఛాన్స్ కూడా ఉంది.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ కొన్ని పథకాలు అమలు పరచడంలో విఫలమవుతుంది, ఇది ఆ ఇది అని బీఆర్ఎస్ వాదిస్తుంది. సో దీని గురించి ఏం చెప్తారు? అంటే ఆ దాని వల్ల ఏదైనా ఓట్లు తగ్గే అవకాశం ఉందా?
బీఆర్ బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తున్నదంటే మొదలు వాళ్ళ సంగతి ఏమో తెలుసుకోవాలి. వాళ్ళు వాళ్ళని ఎంతమంది విమర్శిస్తున్నారో అది చూసుకోవాలి. ఎందుకు పార్టీ విచ్ఛిన్నమైంది అది తెలుసుకోవాలా. ఒట్టిగా విచ్ఛిన్నం విచ్ఛిన్నం అవుతున్నది అంటే అది తెలుసుకోకుండా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్ననే రెండు సంవత్సరాలు పుట్టి అది మెల్లమెల్ల మెల్లగా అడుగులేస్తున్నది, ఒక్కొక్క మార్పు మార్పు చెందుతుంది.
అంటే ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ఇక్కడ గోపీనాథ్ గారు ఎలాంటి పథకాలు ఇక్కడ అమలు చేసిండు? ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయా?
చేసిండు కొన్ని చేయలేదనేది కాదు, అంతకు మించి చేయబోయేటువంటి వ్యక్తి నవీన్ యాదవ్. చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేస్తాడు. ఆయనకు చిన్న వ్యక్తి నుంచి పెద్ద వ్యక్తి వరకు సపోర్ట్ ఉంది ఆయనకు. ఇప్పుడు గరీబులు ఎక్కువ ఆయనకు సపోర్ట్ ఉన్నారు. మా మైనార్టీలు కానీ, బీసీలు కానీ, రెడ్డీలు కానీ, ఆల్ పార్టీస్ లో ఉన్న ఉన్నటువంటి వ్యక్తులు కూడా, ఒక పార్టీ కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళే కాదు, అన్ని పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆయనకు సహాయం చేయడానికి ముందుకున్నారు. ఆయనకు ముందుకు రాకపోవచ్చు, వెనుక నుంచి కూడా సహాయం చేస్తారు ఆయనకు చాలా మంది ఉన్నారు.
ఎంఐఎం నుంచి ఇప్పటి వరకు అభ్యర్థిని ప్రకటించలేదు కదా, ఒకవేళ ఎంఐఎం నుంచి వెళ్ళి ఒక అభ్యర్థిని ప్రకటిస్తే ఓట్లు ఇచ్చే అవకాశం ఉందా?
ఎంఐఎం మొదలే చెప్పింది, నవీన్ యాదవ్ కు టికెట్ ఇస్తే మేము సపోర్ట్, మా వ్యక్తిని నిలబెట్టమని చెప్పారు మొదలే. కాబట్టి ఆయన కంపల్సరీ గెలుస్తాడు. ఇప్పుడే ఇరవై వేల ఓట్లు వచ్చినాయి, ఇరవై ఓట్లు ఓట్లు వచ్చినాయి. అప్పుడు ఎంఐఎం సపోర్ట్ చేస్తే ఇంకా ఇరవై వేలు ఎక్కువ వస్తాయి. ఆయన ఎంఐఎంలో ఉన్నోడే కదా ఇంతకు పూర్వం, కాబట్టి సపోర్ట్ చేస్తామని చెప్పిండు. బొంతు రామ్మోహన్ కు మేము సపోర్ట్ చేయమని చెప్పాడు ఓవైసీ.
నవీన్ యాదవ్ కు సపోర్ట్ చేస్తాను చెప్పాడు.
ఇప్పుడు గతంలో కూడా బీఆర్ఎస్ ఎంఐఎం కలిసి పనిచేశారు కదా, సో ఈ ఓట్లు బీఆర్ఎస్ కూడా అవకాశం ఉందంటారా?
బీఆర్ఎస్ కు ఇప్పుడు ప్రస్తుతానికి లేదు. ఇప్పుడు ఎందుకంటే ఆయన కాంగ్రెస్ తోటి ఉన్నాడు కాబట్టి నవీన్ యాదవ్ కు ఉండవలసిందే. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆయనకు సపోర్ట్ చేస్తాను నీకు అని ఆయనకు అప్పుడే ఎలక్షన్లు నిలబడితే ఈయనకు డ్రాప్ చేపించాడు రేవంత్ రెడ్డి గారు కూడా. ఇప్పుడు కాబట్టి ఈయన మంచి ఛాన్స్ ఉంది. ఇప్పుడు గెలిస్తే మాకు ఇక్కడ ఆయన గెలవడం కాదు, ఆయన గెలిస్తే మాకు అందరికి మంచి కార్యక్రమాలు వస్తాయని మాకు సంతోషం, అంతే తప్ప తప్పకుండా గెలుస్తాడు, గెలిచి మినిస్టర్ అవుతాడు కూడా.
సో ఇక్కడ బీఆర్ఎస్ కావచ్చు లేదంటే బీజేపీ కావచ్చు, ఏ స్థాయిలో బలం ఉందంటారు?
కాంగ్రెస్ పార్టీకే బలం ఉంటుంది ఇప్పుడు. ఇప్పుడు మాత్రం వ్యక్తిని చూసి గెలుస్తాడు, పార్టీ కాదు ముఖ్యం. దానికి తోడుగా పార్టీ సపోర్ట్ చేస్తుంది కాబట్టి తప్పకుండా గెలుస్తాడు. ఇంతమంది ఎమ్మెల్యేలు గెలిచారు, ఒక్కడిక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఒక ఒక జూనియర్ కాలేజ్ కానీ పెట్టలేదు. హై స్కూల్ వరకే ఉంది. ఒక్కడన్నా ఒక్క కాలేజ్ కూడా ఇంటర్మీడియట్ కాలేజ్, గవర్నమెంట్ కాలేజ్ పెట్టాడు ఎవడన్నా? ఎవ్వరు పెట్టలేదు, ఒక్క నాయకుడు పెట్టలే. మా పిల్లలు ఎక్కడెక్కడనో పోయి చదువుకోవాల్సి వస్తుంది.